గొర్రె పిల్ల చూడండి, శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రములు పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండరి. పదమూడవ వచనంలో ఏదండి ఇంకా సర్వము చెప్తా ఉన్నారు. సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములకు కలుగునుగా కని చెప్పుట వింటిని. యేసుక్రీస్తు వారు మరణించినప్పుడు ఎవరికి అర్థం కాలే, సాతానికి కూడా అర్థం కాలేదు. చచ్చినాడు అని అనుకున్నారు. ఆ వంచకుడు బతికున్నప్పుడు ఎట్లా అన్నాడు అట్లా అన్నాడు అని వీళ్ళు ప్రణాళికలు వేసినారండి. ఏదండి పిలాతు దగ్గరికి వెళ్ళి ఆ వంచకుడు అని నోటుకొచ్చింది మాట్లాడినారు, నోటుకొచ్చిన బూతులు తిట్టినారు. ఆయన చనిపోతా ఉంటే నీకు దమ్ముంటే దిగిరా, దమ్ముంటే అది చెయ్యి ఇది చెయ్యి నిరూపించుకో అని ఎంత హేళన చేసినారు. ఆయన్ని ఏదండి చెంపలు మీద కొట్టినారు, ఆయన గెడ్డం పెరిగినారు, ఆయన వీపుని దున్నేసినారు. ఇష్టానుసారంగా వాళ్ళ యొక్క పాసు మెహర్ ఆయన మీద ఇష్టానుసారంగా చేశారు. వాళ్ళకి అర్థం కాలేదు, ఈ వధించబడినటువంటి పరిస్థితిలో ఉన్న గొర్రె పిల్ల ఏం చేయలేడు కదా అని ఇష్టానుసారంగా ఇది చేసినారు. ఏమీ చేయలేని దగ్గర మనుషులకి ఏంటంటే ఇంకా వాళ్ళలో ఉన్న శాడిజం బయటకు వచ్చేస్తుంది అనమాట. యేసు స్వామి గొర్రె పిల్లలా ఉన్నాడు, ఆయన ఏమీ చేయట్లేదు, ఏం మాట్లాడట్లేదని ఇంకా డైలాగ్కి డైలాగ్ కలుపుకుంటూ ఇష్టానుసారంగా ఆయన హేళన చేసినారు. ఇంకేమీ లేదనుకున్నారు. కానీ పరలోకంలో జరుగుతున్నది అంటే ఆ వధించబడుట వలన, ఆయన ఆ తిట్లు తినడం వలన, ఆయన ఆ బూతులు వాళ్ళందరూ తిడతా ఉంటే మౌనంగా ఉండడం వలన, ఆయన మీద ముఖం కాండ్రించి ఆయన ముఖం మీద ఉమ్మి వేసినప్పుడు ఆయన ఏమి మాట్లాడకపోవడం వలన, ఆయన గడ్డం పెరిగినప్పుడు వీపు దున్నినప్పుడు ఏమి మాట్లాడకపోవడం వలన, ఆ సిలువ పైన ఆయన చాలా చిత్రవద చేసి మేకులతో సిలువకు కొట్టి చంపినప్పుడు ఆయన వాళ్ళని ఏమి అనకపోవడం అనేది ఏం జరిగిందంటే ఆయన బలము మహిమ స్తోత్రములు పొందడానికి అర్హుడిగా నిలబడ్డాడు ఆయన.